సమంతకి strong warning ఇస్తూ తన భర్త విషయంలో రియాక్ట్ అవుతూ వచ్చేసిన డైరెక్టర్ రాజ్ భార్య shhayamali. మనందరికీ తెలిసిన విషయమే, shhayamali రాజ్కి గతంలోనే పెళ్ళైంది. డైరెక్టర్ ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తూ వచ్చేసిన రాజ్కి వాటన్నిటిలోని కూడా మద్దతు పలుకుతూ వస్తూ ఉండేది shhayamali. అలానే వర్క్స్లో కూడా ఎప్పుడూ హెల్ప్గా ఉండే shhayamali రాజు వీరిద్దరు మంచి కలిసిమెలిసి ఉండడం చూసి కుటుంబ సభ్యులు సైతం ఆనందం పడుతూ ఉండేవారు ఈ జంటను చూసి. కానీ వీళ్ళిద్దరి మధ్యన ఏమైందో ఏమో, ఎక్కువగా సిచ్యువేషన్ని నమ్ముతూ వచ్చేసిన shhayamali రాజ్కి దూరం అవ్వాల్సి వచ్చింది. ఇంకా మధ్యలో సమంత ఇన్వాల్వ్మెంట్ కూడా పెరుగుతూ కనిపించేసింది రాజ్కి. ఇంక రాజ్ భార్య shhayamali సమంతల మధ్యన ఫ్రెండ్షిప్ మొదటగా అయితే ఏర్పడుతూ కనిపించేసింది. shhayamali వైపు నుండి రాజ్ పరిచయం మరింత సమంతకి క్లోజ్నెస్ పెంచేలా చేస్తూ వచ్చింది. కానీ వీరిద్దరి మధ్యన కంఫర్ట్ని మరింతగా అయితే దగ్గర చేస్తూ వచ్చేసింది. ఇంకా ఏమైందో ఏమో, కొంతకాలానికి shhayamali డైరెక్టర్ రాజ్ మధ్యన విభేదాలు ఏర్పడుతూ వీరిద్దరి మధ్యన అయితే డివోర్స్ వరకు కూడా దారితీస్తూ వచ్చేసింది. ఇప్పటికే సమంత ఇటీవల మీడియాపై విరుచుకుపడుతూ ఫోన్లో మాట్లాడుతూ ఎంతో చిరాకుగా మీడియాపైన ఫైర్ అయిన కొన్ని సంఘటనలు అయితే బయటకు వచ్చాయి. నమ్మకం అన్నది ఎంత మోస్ట్ ఎక్స్పెన్సివ్ కరెన్సీ అంటూ సమంత పైన ఇండైరెక్ట్గా కౌంటర్స్ వేస్తూ సమంతని అయితే సోషల్ మీడియాలో చేస్తున్న సెన్సేషనల్ క్రియేటివ్పై నెటిజన్స్ అయితే క్వశ్చన్స్ వర్షం కురిపిస్తూ ఉన్నారు. వీటన్నిటిపైన అసలు ఎవరు స్పందించకపోయినప్పటికీ కూడా రాజ్ దంపతుల మధ్యన సమంత ఇన్వాల్వ్మెంట్ అయినట్లు, అలానే ఫ్రెండ్షిప్ పేరుతో ఇన్వాల్వ్ అవ్వడం అనేది shhayamaliకి అయితే నచ్చలేదంట రాజ్ భార్యకి. అయితే ఏదేమైనా సరే సమంత ఫ్యాన్స్ మాత్రం సమంత లైఫ్ ఎప్పటి నుంచైనా బాగుండాలి అంటూ కోరుకుంటూ వస్తున్నారు సమంత ఫ్యాన్స్.